గత ఏడాది కాలంగా వైసీపీ అధినేత జగన్ చేస్తున్న పాదయాత్ర నేటితో ముగిసింది. కడప జిల్లా ఇడుపులపాయలో గత ఏడాది నవంబర్ 6న 2017న ప్రారంభించిన పాదయాత్ర 14 నెలల పాటు 3648 కిలోమీటర్ల పొడవునా రాష్ట్రంలోని 13 జిల్లాల్లో సాగింది. ఇక ముగింపు సందర్భంగా శ్రీకాకుళంలో పైలాన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రోజా పలు సంచలన వ్యాఖ్యలు చేశారు. విజయ సంకల్ప స్థూపం పునాదే రాబోయే 3 నెలల్లో రానున్న రాజన్న రాజ్యానికి నాంది అని ఎమ్మెల్యే ఆర్కే రోజా ఆశాభావం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ చేపట్టిన పాదయాత్ర ముగింపు వేడుకల్లో పాల్గొనేందుకు ఇచ్చాపురం చేరుకున్న ఆమె జగన్ పాదయాత్రకు వచ్చిన అశేష జనవాహినిని చూసి ఆనందం వ్యక్తం చేశారు. వైఎస్ జగన్ చేపట్టిన పాదయాత్ర ముగింపు కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు. ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు YS Jagan Praja Sankalpa Yatra చేపట్టారని చెప్పుకొచ్చారు. ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న వైఎస్ జగన్ ను అంతమొందించేందుకే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రయత్నించారని ఆరోపించారు. జగన్ పై దాడి వెనుక నారావారి కత్తి ఉందని రోజా ఆరోపించారు. జగన్ పై దాడి కేసును ఎన్ఐఏకు అప్పగించడంతో చంద్రబాబు నాయుడు వెన్నులో వణుకు పుడుతోందని రోజా అన్నారు. తొందరలోనే చంద్రబాబును జైలుకు, జగన్ ముఖ్యమంత్రి స్థానానికి వెళ్లడం ఖాయమని రోజా చెప్పుకొచ్చారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.